Welcome to Telugu News 9. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు. ఆత్మీయ సమ్మేళనంలో తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు. పిల్లల భవిష్యత్తును బంగారంలా మారుస్తాం. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఎమ్మెల్యే బీవీ జయ నాగేశ్వర్ రెడ్డి గోనెగండ్ల మండలం గాజులదిన్నె ఏపీ మోడల్ స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సమావేశం నిర్వహించారు. ముందుగా విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడులాగు పోటీలకు తహసీల్దార్ కుమార్ స్వామి, మాజీ సర్పంచ్ రహంతుల్లా, ప్రిన్సిపల్ షాహినా పర్వీన్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బీవీ జయ నాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు. వారిని సాదరంగా స్కూల్ చైర్మన్ విలేకరి గౌస్, ఎన్సీసీ విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేస్తూ స్వయంగా తయారు చేసిన పేపర్ బొకేలతో గౌరవప్రదంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చూస్తుంటే సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టుగా ఉందని, సమాజంలో ఎవరూ ఏ వృత్తి చేపట్టినా వారిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, జాతిపిత మహాత్మా గాంధీజీ చెప్పినట్లు విద్య ద్వారానే సామాజిక మార్పు సాధ్యమవుతుందని ఎన్డీఏ ప్రభుత్వం బలంగా నమ్ముతోందన్నారు. ముఖ్యమంత్రివర్యులు చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ విజనరీ ఆలోచనలతో మన విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శంగా ఉండేలా ఆంధ్ర మోడల్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్గా రూపొందించి కేజీ నుంచి పీజీ వరకు కరిక్యులం మారుస్తున్నారని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించిందని, మరో 6 నెలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తుందని, విద్యార్థులు విద్యతో పాటు నైతిక విలువలపై కూడా పాఠ్యాంశాలు రూపొందిస్తున్నామని, మన పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించటం ఒక చరిత్ర అని, చదువు అనేది అన్నిటికంటే పెద్ద ఆస్తి, పిల్లలు బాగా చదువుకునేలా అటు టీచర్లు ఇటు తల్లిదండ్రులు కూడా సహకరించాలని తెలియజేశారు. విద్యార్థులకు సరైన బస్సు సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారని గంజిహల్లి టిడిపి సీనియర్ నాయకులు వెంకట కృష్ణమ నాయుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా, ఇప్పటికే డిపోకు 12 కొత్త బస్సు సర్వీసులు తీసుకొచ్చామని, మరిన్ని కొత్త బస్సులు వస్తాయని, విద్యార్థులకు టైం ప్రకారం బస్సు సర్వీసులు అందుబాటులో తీసుకొస్తామని, అలాగే ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ సమస్య, ఇతర సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు మాత్రం బాగా చదువుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, స్కూలుకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఎమ్మెల్యే విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎంపీడీఓ మణి మంజలి, ఎంఈఓ రామాంజనేయులు, నీలకంఠప్ప, సిఐ గంగాధర్, మండల టిడిపి నాయకులు నజీర్ సాబ్, గాజులదిన్నె హనుమంతు, ఎన్వి రామాంజనేయులు, తిరుపతయ్య నాయుడు, శ్రీధర్ నాయుడు, రమేష్ నాయుడు, ఎన్వి బాబు నాయుడు, అక్బర్ వలి, జనసేన మీడియా ఇన్ఛార్జ్ గానికి భాష, చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, గంజహల్లి టిడిపి నాయకులు బుర్రకుంట వెంకటేష్, తలారి శ్రీనివాసులు, పురుషోత్తం నాయుడు, డీలర్ హుస్సేన్, దేవేంద్ర, కిషోర్ నాయుడు, షేక్షావలి, లక్ష్మన్న, మోడల్ స్కూల్ మెంబర్లు, తల్లిదండ్రులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్ నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఏది తలంచారో ఈరోజు మెగా ఆత్మీయ సమావేశం ఇటు తల్లిదండ్రులకు, పేరెంట్స్కు మరియు టీచర్లు, అదే రకంగా పూర్వ విద్యార్థులు అన్నారు. అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు, జెండాలకు, అజెండాలకు అన్నిటికీ దూరంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్కూల్ అభివృద్ధిలో పాలు పంచుకునే ప్రతి ఒక్కరిలో ఒక ఆత్మీయ సమావేశం ద్వారా వేదిక మీద ఉన్నటువంటి షాయినా పర్వీన్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా మండల అధికారులు, స్కూల్ చైర్మన్, అదేవిధంగా కురువ కార్పొరేషన్ డైరెక్టర్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా గాజుల దిన్నె పార్టీ, గాజుల దిన్నె గ్రామం, ముఖ్యంగా ఇక్కడంతా మా హనుమంతన్న కింద కూర్చున్నాడు, అసలు కూర్చోవాల్సిన ఆయన పైన ఆడ కూర్చున్నాడు, ఆయన పేరులోనుంది గాజుల దిన్నె. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ కు, పిల్లలకు, టీచర్లకు, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చారు, అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా మామూలుగా పెద్దలు చెప్పిన మాట ఒకసారి గుర్తు చేసుకుంటే, మాతృదేవో భవ అన్నారు, పితృదేవో భవ అన్నారు, ఆచార్య దేవో భవ అన్నారు, అతిథి దేవో భవ అన్నారు. ఇక ఈరోజు ముఖ్యంగా ఏదైతే లోకేష్ బాబు గారి మనసులో వచ్చిన ఆలోచన ఎంత గొప్పదంటే, ఈరోజు ఎంఈఓ గారు ఇప్పుడే రామానుజ గారు చెప్పారు, ఇంతవరకు చరిత్రలో పేరెంట్స్, టీచర్స్, అదే రకంగా అందరినీ కలిపి ఆత్మీయ సమావేశం అనేది పెట్టడం అనేది ఎప్పుడైనా జరిగిందా? ఇంతవరకు జరగలేదు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి మీకు అర్థమయ్యేటట్టు ఇప్పుడే చెప్తే ఒక్క నిమిషంలో నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తా ఉన్నా. నాకు అడుగు పెట్టినప్పటి నుంచి స్కూల్లో, ఎంఈఓ గారు మీరు రండి, ఇటు రండి, ఇక్కడ రండి చెప్తాను. అప్పటి నుంచి గమనిస్తా ఉన్నా, తల్లిదండ్రులు ఎక్కడున్నారు, పిల్లలు ఎక్కడున్నారు, అదే రకంగా టీచర్లు ఎక్కడున్నారు. ఎందుకంటే ఉదయం నేను స్కూల్లో పోయినప్పుడు కూడా ఇదే మాట చెప్పాను. తల్లిదండ్రులు ఉన్న చోట నిశ్శబ్దంగా, బ్రహ్మాండంగా, కామ్గా కూర్చొని బాధ్యతగా ఆ తల్లిదండ్రులు మా బిడ్డలకు ఎటువంటి చదువుని చదివించాలా, ఏ స్కూల్లో పెట్టాలా, ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనే బాధ్యతతో తల్లిదండ్రులు ఉంటే ఒక పక్క, ఎక్కడైతే పిల్లలు ఉన్నారో అక్కడ మాత్రం అల్లరి ఉంది ఫుల్గా.
అల్లరి ఉన్నప్పుడు మరి అల్లరి చేస్తున్న పిల్లల పక్క ఎవరైతే గురువులు ఉన్నారో ఆ గురువులు ఎక్కడైతే వచ్చి విజిల్ కొడుతున్నారో, చేయి చూపుతున్నారో అక్కడ మాత్రం నిశ్శబ్దంగా ఉంటున్నారు, పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటున్నారు. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే మన జీవితానికి చదువు చెప్పి బంగారు బాట వేసేటి గురువులు అనే విషయాన్ని మర్చిపోకూడదు మనందరం కూడా. మరి ఆ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, గురువులకు ఒక ఆత్మీయ సమావేశం పెట్టడం అంటే దీని వెనకాల చాలా అర్థం ఉంది. ఇదేదో ఊరికే ఆషామాషిగా నాకు గోడంబి, కిస్మిస్, బిస్కెట్ పెట్టి మీటింగ్ పెట్టేసి పంపించడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, టీచర్లకు, ప్రతి ఒక్కరికి కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక గొప్ప సంకేతం ఇవ్వాలని చెప్పి మన ప్రభుత్వం, అదే రకంగా మా చిన్నబాబు ఎవరైతే ఉన్నత విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు IT మినిస్టరే కాకుండా వారి మనసులో వచ్చిన ఆలోచన ఇది. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు మనం జరిగినప్పుడు నేను పొద్దున ఉదయం స్కూల్లో కూడా చెప్పడం జరిగింది. నేను లోకేష్ బాబు గారి దగ్గర పోయి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది నాకు. స్కూల్స్లో ఎందుకు పర్సంటేజ్ డ్రాప్ అవుట్స్ పెరుగుతున్నాయి, ఏ రకంగా స్కూల్స్ని మనం ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు, ఒక ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొస్తే మళ్ళీ 30 ఏళ్ళు 40 ఏళ్ళు తిరుగులేని విధంగా పిల్లల భవిష్యత్తుకు, టీచర్లకు ఇబ్బంది కలగకుండా, పాఠశాలల యొక్క అభ్యున్నతి కూడా అడ్డు కాకుండా బ్రహ్మాండంగా ముందుకు పోవడానికి ఈ రకమైనటువంటి మీటింగ్స్ తో స్టార్ట్ చేసి దీని తర్వాత బ్రహ్మాండంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంస్కరణ తీసుకొద్దామన్నప్పుడు నేనన్నా, అన్న ఎందుకన్నా ఈ ఆత్మీయ సమావేశాలని అప్పుడు చెప్పిన మాట అంటే నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిచ్చినటువంటి బిడ్డలకు వారు విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఉన్నత స్థాయిలో స్థిరపడతారో ఆ రోజు ముందుగా గుర్తు చేసుకునేది ఇద్దరినే. మొట్టమొదటి జన్మనిచ్చిన తల్లిదండ్రులైతే తర్వాత చదువు చెప్పిన గురువుని ఎక్కడ పోయినా మర్చిపోయినటువంటి పరిస్థితి ఈరోజు, మర్చిపోకూడదు కూడా. ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వరుడి దగ్గర నుంచి ఎంతో ఉన్నత స్థానంలో ఎదిగినటువంటి నారా లోకేష్ బాబు గారి దగ్గర నుంచి రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, వీళ్ళందరికీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంత గొప్ప అదే రకంగా గురువులు చదువు చెప్పిన వారి యొక్క జన్మ కూడా సార్థకం చేసుకుంటూ వాళ్ళు స్థాయిలో నిలబడినప్పుడు గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను మళ్ళీ సాంకేతికంగా ఈరోజు డిజిటల్ వరల్డ్ అయిపోయింది, గ్లోబల్ విలేజ్ అయిపోయింది ప్రపంచమంతా. ఇక్కడ కూర్చొని మా తమ్ముడు ఈరోజు సెల్ ఫోన్ ఓపెన్ చేయంగానే అమెరికాలో ఉండేటువంటి నాసాలో జరిగేటువంటి ఆ యొక్క ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడే చూసేటువంటి పరిస్థితి ఉంది మన మొబైల్ ఫోన్లో. అదేవిధంగా ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా వాడుకోకపోతే తప్పుదారిలో పోవడానికి కూడా అవకాశం ఉంది ఆ యొక్క సాంకేతిక పరంగా. మరి ఈరోజు తల్లిదండ్రులను ఇక్కడ పిలిపించి, గురువులను ఇక్కడ కూర్చోబెట్టి, పిల్లల్ని ఈరోజు ఇక్కడ ఒక మీటింగ్లో పెట్టడం కారణం ఏమంటే, ఏదైతే మీ తల్లిదండ్రులు జన్మనిచ్చినటువంటి వారు వారి బిడ్డల భవిష్యత్తు 24 గంటలు ఒక రోజులో ఉంటే, 12 గంటలు మీ ఇంట్లో ఉంటే మిగిలిన 12 గంటలు గడిపేది ఈ స్కూల్లోనే. ఈ స్కూల్లో గడిపేటప్పుడు ఇటు తల్లిదండ్రుల దగ్గర, ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏ రకంగా ఉంటున్నారు, స్కూలుకు పోయిన తర్వాత పిల్లలు ఏ రకంగా ఉంటున్నారు, అక్కడేం జరుగుతుందనే బాధ్యత గమనించుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల మీద కూడా ఎంతో బాధ్యత ఉంది, మన కుటుంబం మీద కూడా ఉంది. అదే రకంగా ఇక్కడ స్కూల్కి వచ్చినప్పుడు గురువులు కఠినంగా ప్రవర్తించినా, వాళ్ళు ఒక మాట అన్నా, ఒక మాట ఏలు చూపించి బెదిరించినా, మనం కూడా తల్లిదండ్రులు అర్థం చేసుకోకుండా మా బిడ్డని కొట్టారే, మా బిడ్డని అన్నారే, మా బిడ్డని ఏదో అన్నారనే బాధ కాకుండా ఎవరి కోసం అన్నారు, దేనికోసం అన్నారనేటువంటి నిగూఢంగా ఉండేటువంటి అంతరార్థం అర్థం చేసుకునే విధంగా మీకు గురువులకు ఒక ఆత్మీయ సమ్మేళనం ఉండి ఒకరికొకరు అర్థం చేసుకుని చివరిగా అవుట్కమ్ ఏమంటే బ్రహ్మాండంగా పిల్లలు చదువుకొని ఈ స్కూల్ నుంచి బయటకు వచ్చి రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు తెచ్చుకునే విధంగా ముందుకు పోవడానికి దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.